నాకు ఈ అవకాశం ఇచ్చిన నాళేశ్వరం శంకరం గారికి, అలాగే వేదిక మీద ఉన్న మల్లేశ్వరి గారికి, నెల్లుట్ల రమాదేవి గారికి, నస్రీన్ ఖాన్, అనురాధ గారికి, పద్మలత గారికి, వేదిక ముందు కూడా చాలామంది పెద్దలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు. ఈ చలంది నేనైతే అసలు సాహిత్యం అంటే తెలియని ప్రపంచంలో పుట్టాను, కుటుంబంలో పుట్టాను. నేను విద్యార్థి ఉద్యమాల్లోకి వచ్చిన తర్వాతే నేను కొంత సాహిత్యాన్ని చదవడం మొదలుపెట్టాను. మొదట్లో రంగనాయకమ్మని విపరీతంగా చదివాను. అప్పట్లో నాకు చలం సాహిత్యం గురించి పెద్దగా అవగాహన లేదు. జర్నలిజంకి వచ్చిన తర్వాత కొంత తెలుసుకోవడానికి కానీ చదవడానికి కొంత చాలా తక్కువే చదివానని చెప్పాలి. ప్రేమలేఖలు అయితే నేను అప్పుడెప్పుడో చదివాను అనుకున్నాను, కానీ ఇప్పుడు చదువుతుంటే అసలు నేను చదవలేదనే అనిపించింది. చాలా చదువుతున్నప్పుడు నిన్న కూడా నేను మా ఆనందాచారి గారితో షేర్ చేసుకున్నాను చదువుతూ. అసలు ఎట్లా అంటే జనరల్గా మేము విద్యార్థి ఉద్యమాల్లో సారు ఎటు ఉద్యమాలు అని అన్నారు కాబట్టి మేము వినేటువంటి క్లాసుల్లో స్త్రీకి ఒక బానిసగా, అంటే ఒక సమస్యలు క్రియేట్ అవ్వడానికి స్త్రీకి కారణము వివాహ వ్యవస్థ అనేటువంటిది నా ఇంటర్మీడియట్ నుంచి నేను నేర్చుకుంటూ క్లాసుల్లో, అంటే మా క్లాసుల్లో చెప్పేటప్పుడు నేర్చుకుంటున్నటువంటి విషయాలు అవి. సో ఈ చదువుతున్నప్పుడు కూడా అదే అనిపించింది. అంటే వివాహం జరిగిన తర్వాత పెళ్ళి అనేటువంటిది స్త్రీని ఏ విధంగా, అంటే బానిస సమాజంలో ఒక బానిసకి బానిస స్త్రీగా బ్రతుకుతున్నటువంటి అప్పుడు చెప్పేవాళ్ళు. అంటే మెడలో తాళి మెట్టెలు ఎలా వచ్చినాయి అన్నప్పుడు ఇందాక మల్లేష్ గారు చెప్పారు కదా, అంటే ఒక స్త్రీని ఒకళ్ళు వాళ్ళతో పాటు తీసుకుని వెళ్ళాలి కాబట్టి మెడలో ఒక తాడు, కాళ్ళకు ఒక తాడు కట్టేసి ఇలా వాళ్ళ వెనకాల తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా వాళ్ళు వేరే వాళ్ళని ఎవరి దగ్గరికి వెళ్లకుండా అవే తర్వాత మెడలో తాళి కాళ్ళకు మెట్టెలయ్యి ఇక అవే వాళ్ళకి ఒక బంధనాలుగా తయారైపోయి ఆ తర్వాత వాళ్ళు ఇక ఏరే ప్రపంచం లేకుండా అయిపోయారు. ఒక ప్రేమ అనేటువంటిది తెలియనటువంటి ఒక జీవితాన్ని స్త్రీలు అనుభవిస్తున్నారు. అందులో చలం రాసినటువంటి ప్రేమ లేఖలు అన్నీ కూడా ఇంత అద్భుతంగా ఆయన ఒక స్త్రీ హృదయాన్ని, ఒక స్త్రీ అంటే ఇందాక చెప్పినట్టు ఒక స్త్రీనే కాదు, నాకు అనిపించింది ఇది ప్రతి పురుషుడు చదవాలనిపించింది ఈయన సాహిత్యాన్ని, ఈ ప్రేమలేఖలు కానీ స్త్రీ పుస్తకాన్ని. నిజంగా అటువంటి ఆయన ఏదైతే సమాజం కోరుకున్నాడో ఆ సమాజం రావాలి అంటే, అటువంటి జరగాలంటే ఆ అద్భుతము ఖచ్చితంగా ప్రతి పురుషుడు దాన్ని చదవడం కాదు, చదివి దాన్ని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టినప్పుడు అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది అనేటువంటిది చదివినప్పుడు అనిపించింది. ఎందుకంటే ఆ 100 ఏళ్ల క్రితము ఆయన చెప్పినటువంటి విషయాలు ఇప్పటికీ కూడా మనం ఆ యొక్క ఆ మాటలు మాట్లాడుకోవాలంటేనే ఇప్పటికీ భయము, ఒకలాంటి మహిళలకైతే మరీ మరీ ఎక్కువగా ఉంటుంది మాట్లాడుకోవాలన్నా. నేను ఒక ఉమెన్ పేజీ కూడా చూస్తున్నాను కాబట్టి నవ తెలంగాణ పత్రికలో కొన్ని అంశాలు రాయడానికి కూడా యాక్సెప్ట్ చేయనటువంటి పురుష ప్రపంచం, స్త్రీలు ఉన్నారు, పురుషులు మరీ ఎక్కువగా ఉన్నారు. అటువంటి స్థితిలో చలం రాయటము అంత బోల్డ్గా ఆయన విషయాల్ని, అసలు స్త్రీ హృదయం ఎలా ఉంటుంది, స్త్రీ ఏం కోరుకుంటుంది అనేటువంటివి అన్నీ కూడా చాలా బోల్డ్గా ఆయన రాసిన ప్రతి ఒక్కటి నిజంగా చాలా అవసరమైంది అనిపించింది. ఇంకా ప్రేమలేఖల్లో ప్రేమ అనేటువంటిది ఏ విధంగా ఉంది, అసలు ప్రేమని అసలు ఒక బూతులాగా, ప్రేమ అంటేనే జనరల్గా ఆయన రాసిన వాటి అన్నీ చదువుతున్నా అంటే ఇందాక సార్ చెప్పారు ఏం చదవాలి అనే దగ్గర నాకు ఏ అంశాలు చెప్పాలనే దగ్గర కొంచెం సార్ లేట్గా చెప్పడం ఒకటి, నాకు బుక్ కూడా రెండో భాగం దొరికింది. సో నేను పర్టికులర్గా ఇలా చదవడం అనేటువంటిది నోట్ చేసుకొని పారాగ్రాఫ్స్ అట్లా నేను ఎవరేం చదువుతున్నారో ఓవరాల్గా నేను చదివిన విషయాల్లో నాకు బాగా నచ్చినటువంటి కొన్ని పాయింట్స్ నేను నోట్ చేసుకున్నాను. అందులో కొన్ని రమాదేవి గారు చెప్పిన దాంట్లో వచ్చినాయి కాబట్టి ఆ రాని వాటిని కొన్ని అంశాన్ని మెన్షన్ చేస్తాను. స్త్రీ అంటే పురుషుడు చాలా స్త్రీ నుంచి కోరుకుంటాడు, కానీ ఆమె దగ్గర నుంచి దొరికిన పెళ్లి తర్వాత ఇతర సంబంధాలు పెట్టేసుకొని అంటే ఆమెకి ఇక పెళ్లి తర్వాత ప్రపంచం అంతా కుటుంబంలో పెద్దల్ని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇదే ప్రపంచంలో బతుకుతుంది కాబట్టి ఆయన ఇతర స్త్రీల దగ్గరికి వెళ్ళిపోవడము, ఇతర వాళ్ళ దగ్గర ఎక్కడో ఇంకో సుఖాన్ని కోరుకోవటము భార్య నుంచి కాకుండా, ఇటువంటి నేపథ్యంలో ఆయన చెప్తాడు, స్త్రీ మేధస్సు ఎట్లా ప్రత్యేకమైన వేరైన భావాల్ని ప్రకటించగలదు, ఏం చూసింది, ఏం చదివింది, ఏం అనుభవించింది, ఏం యోచించింది చక్కగా రాయగలగడానికి అని ఆయన. అంటే ఆమెకు అసలు ఆ ప్రపంచం ఏమి, ఒకవేళ ఆమె ఏమైనా చెప్పినా రాసినా కూడా మళ్ళీ పిల్లలకి హెల్త్ బాగాలేదనో అవి షేర్ చేసుకోవడం, ఏదన్నా పుట్టింటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇవే విషయాలు, పాత విషయాలు, ఆరోగ్యం ఎట్లా ఉంది, నాకు ఇలా ఉంది అని చెప్పడం తప్ప, అంటే భర్త ఏం కోరుకుంటాడని చెప్పడానికి ఆమెకు అసలు ఆ విధంగా ఉండాలని కానీ, ఆ విధంగా రాయాలి అని కానీ, ప్రేమలేఖలు, ప్రేమని అలా షేర్ చేసుకోవాలని ఆమెకు అసలు ఒక తెలియని ప్రపంచంలో ఉన్నటువంటి ఒక స్త్రీని ఆ విధంగా తయారు చేసి ఆమె అలా లేదని నువ్వే అంటే ఆమె ఎలా ఏం చేయగలదు? అటువంటి పరిస్థితిని సృష్టించాల్సిన సమాజము, ఆమె భర్త పురుషుడు. కానీ అది నువ్వు చేయలేనప్పుడు ఆమె దగ్గర నుంచి అది ఎలా ఆశిస్తావు అనేటువంటిది ఆయన చాలా చక్కగా ఇందులో చెప్పాడు.
అలాగే ఇంకొకటి, పురుషుడు కూడా రాసేవాళ్ళు కవిత్వమైనా ఎవరైనా కానీ బాగా రాసేవాళ్ళు కూడా ఎట్లా ఉంటారు అనేది కూడా చెప్పారు. అంటే భార్యకు ప్రేమలేఖ రాస్తే నాకేమొస్తుంది, బయట వ్యాసాలను కథలను రాస్తే పత్రికలో మంచి గుర్తింపు వస్తుంది, కానీ భార్యకి లేఖ రాస్తే నాకేం గుర్తింపు వస్తుంది, ఆమెకు రాయడం వల్ల నాకు ఎలాంటి ఉపయోగం ఉంది అనేటువంటి ఆలోచించే వాళ్ళు కూడా బాగా రాసే రచయితలు అవసరం చేస్తుంది. అట్లా ఆ విధంగా ఉన్నారు పురుషులు అనేటువంటి అంశాలు కూడా ఇందులో మెన్షన్ చేశారు. అలాగే స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి సంబంధాలను కూడా ఇందులో రాశారు. అంటే ఇద్దరు భార్యాభర్తలు కాకుండా ఇద్దరు ఎవరన్నా స్నేహితులైనా మాట్లాడుకుంటున్నప్పుడు కానీ వాళ్ళిద్దరిని ఏ విధంగా చూస్తారు, ఏ విధంగా ఆలోచిస్తారు, వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది, ఏదో నడుస్తుంది అనేటువంటి విధంగా మాట్లాడడం కానీ అది అప్పుడు ఉంది, ఇప్పటికీ ఉంది. ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇప్పటికీ అటువంటి విషయాలు అదే విధంగా చూడటము అనేటువంటిది ఉన్నదనేది కూడా ఇందులో చలం గారు ప్రస్తావించారు. అట్లాగే ఎవరన్నా ఒక మహిళ అంటే తను ప్రేమించిన వ్యక్తి, మన సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం కదా, ప్రేమించిన అమ్మాయి ఏదన్నా ఒక ఉత్తరం రాస్తే ఆ ఉత్తరాన్ని ఆయనకి చేరిన తర్వాత నువ్వు చదివి వెంటనే ఈ లెటర్ని చించేసేయి, ఇంకొకరు ఎవరైనా చూస్తే నా మీద ఒట్టు అని చెప్పి, అంటే ఒక భయం, ఆ ఉత్తరాన్ని ఎవరన్నా అంటే తన మనసులోని భావాలు పంచుకున్న తర్వాత మళ్ళీ వేరే ఇంకెవరన్నా చూస్తారేమో అనేటువంటి భయంతో చించేసాయి అని చెప్తుంది. అతను కూడా ఏంటి దాన్ని దాచుకోకుండా నిజంగానే చించేస్తాడు. ఎందుకంటే ఆయన ఇందులో స్త్రీ శరీరాన్ని కోరుకున్నంత ఇదిగా ఆమెకి ధైర్యాన్ని ఇవ్వడానికి కానీ, చూస్తే ఏమవుతుంది, నీలోని ప్రేమనే కదా నాకు పంచింది అని చెప్పేటంత ధైర్యము ఆమెకి ఇవ్వడు కాబట్టి ఈయన కూడా చించేస్తాడు. సో స్త్రీలు ఇలానే ఉన్నారు, పురుషులు ఇలానే ఉన్నారు అటువంటి ఆ లేఖలు చెప్పేటప్పుడు ఆయన ఆ విధంగా ఈ అంశాన్ని కూడా వివరించారు. అట్లాగే ఆమె కూడా ఉత్తరాలని దాచుకోవడానికి, ఆమె వస్తే ఉత్తరాలు దాచుకోవడానికి ఆమె శరీరంలో ఆమె పర్సనల్ తప్ప బయట ఇంట్లో అసలు ఆమెకి ఉత్తరాలు దాచుకునేటువంటి అవకాశమే ఎక్కడ లేదు అసలు. సో కాబట్టి ఉత్తరాలు వచ్చినా కానీ వాటిని చదవడము, వాటిని చించేయడం తప్ప దాచుకోవడానికి ఆమెకి శరీరంలో ఉన్నటువంటి భాగాలు తప్ప ఇంక బయట ఎక్కడ ఆమెకి అవకాశం, ఒక ఇంట్లో ఆ ఉత్తరాన్ని దాచుకునేటువంటి అవకాశం లేదు అనేటువంటి.
అలాగే లేఖలు పుట్టాలంటే ఇద్దరి మధ్య పరస్పరమైన గౌరవం. ఇందాక మేడం చెప్పేటప్పుడు చెప్పారు, ప్రేమ లేఖలు అనేటువంటి చాలా అందంగా సౌందర్యవంతంగా ఇద్దరి మధ్య ఉన్న ఆ పరస్పరం ఉన్నప్పుడు మాత్రమే అవి మంచి లేఖలు అవుతాయి అని చెప్పి. కానీ చాలామందికి నువ్వు ఆ స్త్రీలో ఈయన కొన్ని చెప్తాడు, స్త్రీ హృదయంలో ఉండే మాతృత్వాన్ని అనుభవించని ప్రియుడు స్వర్గానికి అంధుడు. దేహాలను ఉపయోగించకుండా హృదయాలతో ప్రేమ నిలుపుకోగల మనుషులు చాలా అరుదు అని అంటారు. అంటే స్త్రీని నువ్వు సరిగా అర్థం చేసుకోనప్పుడు ఆమె గురించి నువ్వేం రాస్తావు, ఏం చెప్తావు? కాబట్టి నువ్వు స్త్రీని ముందు అర్థం చేసుకోవాలి. ఆమె మనసు ఏంటి, ఆమె మెదడు ఏం ఆలోచిస్తుంది, ఆమె శరీరం ఏం కోరుకుంటుంది అనేటువంటివి అర్థం చేసుకోలేనప్పుడు అవి నువ్వు ఎంత ప్రేమ అంటే అది ప్రేమ అని మనం బయటకు చెప్పుకుంటున్నా అది స్వచ్ఛమైన ప్రేమ కాదు, అసలైన ప్రేమ కాదు అనేటువంటి కోణంలో ఇలా చాలా విషయాల్ని ప్రస్తావించారు. అలాగే ప్రేమ అంటే ఒక ఎగతాళిగా, ఒక బూతుగా, అంటే వీళ్ళు ప్రేమించుకున్నారు అని చెప్పుకోవడానికి భయపడేటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది, ఈ రోజు కూడా ఉంది. అంటే ఇంత సమాజంలో ఇంత మార్పు వచ్చిందని మనం చెప్పుకుంటున్నా కానీ స్త్రీలు ప్రేమించామంటే ప్రపోజ్ చేసేటప్పుడు ఎక్కువ మంది పురుషులే ప్రపోజ్ చేస్తారు. అమ్మాయిలు ప్రపోజ్ చేశారంటే అదేదో పెద్ద నేరం చేసేసినట్టు ఇప్పటికీ అటువంటి ఆమె భావాల్ని చెప్పడానికి అంటే పురుషుడు చాలా అంటే రొమాంటిక్గా ఉంటే అదొక అందమైన పదంగా, అమ్మాయి అయినా ఆ విధమైన ఆలోచనలు కలిగి ఉంటే ఆమె ఏదో బరి తెగించింది, అటువంటి పదాల్ని ఎక్కువగా ఇప్పటికే ఆ విధంగా ఆలోచించేటువంటి అవకాశాలు మన దగ్గర ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఓకే, చివరిగా ఆయన చెప్పిన దాంట్లో ప్రియురాలు దగ్గర లేనప్పుడు ఆమెతో ఇంటిమేట్గా మాట్లాడడమే ప్రేమలేఖ. అంతరంగికుడైన మిత్రుడితో హృదయంలోని మార్ధవమైన అభిప్రాయాన్ని చెప్పుకోవడమే ప్రేమలేఖ. మన ఆత్మని వాళ్ళ ఆత్మలతో దూరాన్ని కాలాన్ని జయించి ఐక్యం చేయడానికి చేసే ప్రయత్నమే ప్రేమలేఖ. సర్వకాల సర్వావస్థలో నిన్నే అన్వేషిస్తున్నానని జ్ఞాపకం చేయడమే ప్రేమలేఖ. చివరగా ఈ ప్రపంచమే, ఈ సృష్టి సౌందర్యమే ఒక పెద్ద ప్రేమలేఖ అంటారు ఆయన. ఇది thank you.